Hi guys, welcome to our channel
Aradhya Sathwik vlogs. ఈరోజు మేము
మేము pencil lock box ఎక్స్ప్లెయిన్
కోసం చేయబోతున్నాం. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతాం.
ఇది చూడండి గైస్, మనం ఈ లాక్ బాక్స్ ఇంపార్టెన్స్ ఏంటంటే, మనం లాక్ చేసుకుంటే ఆ లాక్ పర్సనల్గా ఉండి ఈ- ఎవరు ఓపెన్ చేయకుండా సీక్రెట్ సీక్రెట్ లాక్ ఉంటుంది. ఓపెన్ చేసుకుందాం. ఇప్పుడు బాక్స్లో గుర్చారు ఏంటి దాన్ని చూస్తున్నారా? ఇందులో అయితే ఓ కంపార్ట్మెంట్ లాంటిది ఓ బాక్స్ వస్తుంది గైస్. పైగా ఓ అద్దం ఉంటుంది చూడండి.
అలాగే నెక్స్ట్ మీ కింద ఇంకొకటి ఉంటుంది. ఇక్కడ కూడా మీరు మీ
ఎరేజర్స్ ఎరేజర్స్ పెన్సిల్స్ మీకే అవి అలా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, లోపలైతే ఒక మార్కర్ వచ్చింది. అది ఇది ఎలా యూస్ అవుద్దంటే, ఇక్కడ ఇక్కడ బోర్డ్ లాంటిది ఇస్తారు guys. మనం ఇలా రాసుకోవచ్చు. సపోజ్ మీ నేమ్ ఇలా రాసుకున్నారనుకో, మళ్ళీ మీ చేతులతో రఫ్ చేసుకోక్కర్లేదు, ఈ దీంతో ఎరేజ్ చేసేసుకో, అంతే గైస్. అండ్
అండ్ బయట లోపల కూడా లాక్స్ ఉంటాయి.
అండ్ దీన్ని ఎలా క్లోజ్ చేయాలంటే, ఏ- దీన్ని నొక్కి అన్నీ పైకి పెట్టి చూపిస్తాను. ఇలా ఉందా? ఇలా క్లోజ్ చేసాక ఇ- అన్నీ పైకి పైకి తీసుకోండి. ఒకసారి ఇలా అంటే చూడండి, లాక్ అయిపోయింది. అంతే guys, that's it's for today. మళ్ళీ కొత్త వీడియోతో వచ్చేస్తాం మీకోసం. Bye guys.
Please subscribe our channel.